హలో అందరికీ, నేను స్వరాలి. అఖండదీపం ఎనభై ఐదో భాగం. స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. భువనేశ్వరీదేవి అలా ఆలోచనలో పడిపోవడం చూసి సంతోష్కి అనుమానంగా అనిపించింది. ఆమె అలా సైలెంట్గా అయిపోయింది అంటే ఆమె మెదడులో ఏవో ప్లాన్స్ రన్ అవుతున్నాయి అని అతడు ఊహించగలడు. ఇంకా ఎక్కువ కాలం తను ఈ నాటకాన్ని కొనసాగించలేను అనే సంగతి సంతోష్కి అర్థమైంది. త్వరలోనే నేను కూడా ఈ నాటకానికి తెరదించబోతున్నానులే భువనేశ్వరీదేవి అని తనలో తనే అనుకున్నాడు సంతోష్. సరే సంతోష్, ఇప్పుడు మైథిలి పరిస్థితి ఏంటి? తనని ఏం చేయాలి అనుకుంటున్నావు అని అడిగింది భువనేశ్వరీదేవి. అమ్మా, ముందు నాన్నగారు రావాలి. నాన్నగారు వస్తే కాని అసలు వీలునామాలో ఏం రాశారో తెలుస్తుంది. రేపు అందరం కలిసి వెళ్ళిన తర్వాత ఒకసారి లాయర్ అంకుల్ని మన ఇంటికి రమ్మందాము. అప్పుడు వివరంగా అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత సాధ్యమైనంత మర్యాదగానే మంచిగానే మైథిలిని మన జీవితాల నుంచి తప్పిద్దాం అని అన్నాడు సంతోష్. ఆ పని నువ్వు అనుకున్నంత తేలికగా అయిపోతుంది అని అనుకుంటున్నావా సంతోష్? మైథిలి ఇప్పుడు గర్భవతి, మరి తన కడుపులో ఉన్న బిడ్డ సంగతేంటి అని సంతోష్ని పరీక్షించడానికే అడిగింది భువనేశ్వరీదేవి. ఆ విషయాల గురించి నేనిప్పుడు ఏమీ ఆలోచించే పరిస్థితుల్లో లేనమ్మా. నువ్వు ఎలా చెబితే అలా నడుచుకుంటాను. కానీ ప్రస్తుతం ఇక్కడ మనం ఏం మాట్లాడకుండా ఉండడమే మంచిది అని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ అందరినీ చూసావు కదా, అందరూ మైథిలికి సపోర్ట్గానే ఉన్నారు. మనం తేడాగా ఏం చేసినా అది మన తప్పే అవుతుంది. అందుకే ఓపిక పట్టమని చెబుతున్నాను అని అన్నాడు సంతోష్. సరే సంతోష్, రేపు ఏదో వేరే చిన్న పూజ ఉంది అని జగన్నాథ శాస్త్రి గారు చెప్పారు కదా, అది చూసుకొని మైథిల్ని తీసుకొని మన ఇంటికి వచ్చేసాయి. నేను రేపు ఉదయాన్నే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాను. సరయుని కూడా నాతో పాటే వస్తుంది. మీరిద్దరూ చిన్నగా వెనకాల రండి. నాకు కూడా ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు అని అన్నది భువనేశ్వరీదేవి. అలాగేనమ్మా, ముందు మీరు వెళ్ళండి, తర్వాత నేను మైథిల్ని తీసుకుని వస్తాను అని అన్నాడు సంతోష్. సంతోష్ అంత తేలికగా ఒప్పుకోవడంతో భువనేశ్వరీదేవి అనుమానం మరింతగా బలపడింది. ఆ తర్వాత సంతోష్ అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు. అత్తా, నువ్వేం చేయబోతున్నావు? ఇప్పుడు సంతోష్ బావ చెప్పిందంతా నిజమేనంటావా అని ఆత్రంగా అడిగింది సరయు. వాడికి అన్ని నిజాలు తెలిసిపోయాయి అని అనిపిస్తోంది. చూద్దాం, వీడు కూడా వీళ్ళ నాన్నలాగా ఇంకొక వీల్ చైర్ కొనుక్కోవాల్సిందే తప్పదు అని క్రూరంగా నవ్వింది భువనేశ్వరీదేవి. బయట ఉన్న సంతోష్కి వాళ్ళ మాటలు వినిపించాయి. వీల్ చైర్ కొనాల్సిందే భువనేశ్వరీదేవి, కానీ అది నా కోసం కాదు అని తనలో తనే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంతోష్. అక్కడ మైథిలి అక్కడి నుంచి సంతోష్ మైథిలి దగ్గరికి వెళ్ళాడు. ప్రశాంతంగా మైథిలి నిద్రపోతూ కనిపించింది. ఆమెని డిస్టర్బ్ చేయాలి అనిపించలేదు. ఆమెకి దుప్పటి కప్పి శబ్దం చేయకుండా అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఆ ఇంటి నుంచి కొంచెం దూరంగా వచ్చి తన మొబైల్ బయటికి తీసి ఒక నెంబర్కి కాల్ చేశాడు. ఏమంటున్నాడురా వాడు? ఏమైనా నోరు విప్పాడా అని అడిగాడు సంతోష్. లేదురా, ఎంత కొడుతున్నా కానీ ఏమీ చెప్పడం లేదు. నాకు తెలిసి వీడికి కూడా ఏమీ తెలిసి ఉండదు. ఆ భువనేశ్వరిదేవి ఏదో అవసరానికి వీడిని వాడుకుంటోంది. కానీ నిజానికి వీడికన్ని తెలివితేటలున్నాయి అని నాకు అనిపించడం లేదు అని అన్నాడు అర్జున్. ఏమో, ఏది ఏమైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. రేపు ఈ శంకిని ఢాకిని ఇద్దరూ అక్కడికొస్తున్నారు. నేను మైథిలి తర్వాత చిన్నగా వస్తాము. నీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ కొద్దిసేపు అర్జున్తో మాట్లాడాడు సంతోష్. సంతోష్ చెప్పిన మాటలన్నీ విన్న అర్జున్ భయంగా, సంతోష్, నువ్వు చెప్పే విషయాలన్నీ వింటుంటే నాకు చాలా భయంగా ఉంది. నీకు ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని సంతోష్ని హెచ్చరించాడు అర్జున్. నాకేమీ కాదురా, నేను జాగ్రత్తగానే ఉంటాను. నా భయం అంతా మైథిలి గురించే. ఇప్పటిదాకా ఆ రాక్షసులు చాలా బాధలు పెట్టారు. ఇక నుంచి అయినా తనను ప్రశాంతంగా చూసుకుందాము అనుకుంటే కుదిరేలా లేదు. ఇక నేను ఎక్కువ కాలం ఇలా నటించను. అక్కడికి వచ్చిన తర్వాత అందరి రంగులు బయట పెట్టేస్తాను. ఈలోగా నాన్నగారు కూడా తిరిగి వస్తారని అనుకుంటున్నాను అని అన్నాడు సంతోష్. ఏమోరా, కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ ప్రొటెక్షన్కి కోసం కొంతమందిని అపాయింట్ చేస్తున్నాను. వాళ్ళు మీకు తెలియకుండా మీ సరిహద్దుల్లోనే కాపలా ఉంటారు. ఎందుకైనా మంచిది, చెల్లాయి జాగ్రత్త. తనకిప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అడిగాడు అర్జున్. అవునరా, తనకి హెల్త్ బాగానే ఉంది. కానీ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు తన కడుపులో ట్విన్స్ ఉన్నారు అని సంతోషంగా చెప్పాడు సంతోష్. Wow, great news! మరి ఇంత హ్యాపీ న్యూస్ ఇంత లేటుగా నారా చెప్పేది అని అలిగినట్లుగా అన్నాడు అర్జున్. ఏం చేయమంటావురా, ఇక్కడ పరిస్థితి అలా ఉంది. మా ప్రమేయం లేకుండానే మా జీవితాల్లో ఏవేవో జరిగిపోతున్నాయి. పిల్లలు పుట్టిన తర్వాత అయినా సరే మేము హ్యాపీగా ఉంటే అంతే చాలు అని అన్నాడు సంతోష్. అరే ఫూల్, మా చెల్లి నీ జీవితంలోకి వచ్చిందంటేనే నీ లైఫ్లో మంచి రోజులు మొదలయ్యాయి అని అర్థం. ఇంకా బేబీస్ కూడా రాబోతున్నారు. ఇంకా నీ ఆనందం ఖచ్చితంగా డబుల్ అయినట్లే. నువ్వు దేని గురించి ఆలోచించకు. అంకుల్కి కూడా బాగైపోయి వచ్చేస్తున్నారు కాబట్టి ఇక మనం దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని హ్యాపీగా అన్నాడు అర్జున్.
అవునరా, నాకు అదే అనిపిస్తుంది. ఈ దయ్యాల పీడ వదిలించుకుంటే కాని నాకు ముందు మనశ్శాంతి ఉండదు. నాకు తెలిసి ఆ భువనేశ్వరీదేవి ఇప్పటికే ఏవో స్కెచెస్ వేస్తూనే ఉండి ఉంటుంది. తన ఫోన్ కూడా ఎప్పటికప్పుడు వింటూ ఉండు. నీకు కూడా యాక్సెస్ ఇచ్చాను కాబట్టి నేను అవైలబుల్గా లేకపోయినా నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ నా కోసం కొద్ది రోజులు కష్టపడరా ప్లీజ్ అని అన్నాడు సంతోష్. ఆ విషయం నువ్వు నన్ను ఇంతగా బతిమలాడుతూ చెప్పాలారా? నువ్వు మైథిలి సేఫ్గా ఉండడం కోసం నేను ఏమైనా చేస్తాను. నువ్వు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు అర్జున్. సరేరా అని చెప్పిన ఆయన సరేరా, చెప్పిన విషయం గుర్తుంది కదా, ఇక ఉంటాను మరి, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంతోష్. సంతోష్ ఫోన్ మాట్లాడుతున్న విషయం దూరం నుంచి ఒక రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి అన్న సంగతి ఆ క్షణం సంతోష్కి తెలియదు. అదృష్టవశాత్తు సంతోష్ ఫోన్ మాట్లాడడం మాత్రమే చూశారు. కానీ అతను ఏం మాట్లాడుతున్నాడో అవతలి వాళ్ళకి అర్థం కాలేదు. అతనిని గమనించింది ఎవరో వేరే ఎవరో కాదు, సరయు. సరయు నేరుగా భువనేశ్వరి దగ్గరికి వెళ్ళి, అత్త, బావ ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతున్నాడు, చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. నాకెందుకో బావ మాట్లాడే విధానాన్ని చూస్తూ ఉంటే చాలా డౌట్గా ఉంది అని చెప్పింది సరయు. ఏం మాట్లాడాడో నువ్వు విన్నావా అని అడిగింది భువనేశ్వరీదేవి. లేదత్తా, చాలా దూరంగా ఉండి మాట్లాడాడు. ఏం మాట్లాడాడో నేను వినలేదు, నాకు అర్థం కాలేదు అని అన్నది సరయు. బావుంది నీ తెలివితేటలు. ఇప్పుడు వాడిని ఏమని అడుగుతాము? ఏదో ఆఫీస్ కాల్ మాట్లాడాను అంటాడు అంతే కదా. దానికోసం ఇప్పుడు మళ్ళీ ఒక సీన్ చేయడం అవసరమా? నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో. ఏదైనా పూర్తిగా వింటేనే మనం మాట్లాడగలం అని చిరాగ్గా అన్నది భువనేశ్వరీదేవి. అది కాదత్తా, ఒకసారి బావ ఫోన్ తీసుకొని చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా అని సలహా ఇచ్చింది సరయు. ఇదంతా అయ్యే పని కాదు సరయు, వదిలేసేయ్ అని చిరాగ్గా అన్నది భువనేశ్వరీదేవి. ఇవన్నీ కాదత్తా, నువ్వు అసలు ఇందాకటి నుంచి చాలా చిరాగ్గా ఉన్నావు. దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అని అడిగింది సరయు. రేపు మనం ఊరికి వెళ్ళిపోతాము అనగానే వెళ్ళండి అని తేలికగా ఒప్పుకున్నాడు కదా సంతోష్. అక్కడే నాకు ఏదో తేడా కొడుతోంది. అంతేకాదు, నాకు ఇంకా ఒక డౌట్ కూడా మిగిలిపోయింది అని అన్నది భువనేశ్వరీదేవి. ఏంటి ఆ డౌట్? దేని గురించి? నాకు తెలిసి ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ దాదాపు సాల్వ్ అయినట్లే కనిపిస్తున్నాయి. ఆ మైథిలి మనతో రాదేమోనని నీకు డౌట్గా ఉందా అని అడిగింది సరయు. దాని మొహం, దాని చావును వెతుక్కుంటూ అది మన వెనకాల కుక్క పిల్లలాగా వచ్చి తీరుతుంది. వచ్చేలాగా నేను చేస్తాను. అది కాదు నా డౌట్ అని అన్నది భువనేశ్వరీదేవి.
మరి ఇంకా ఏంటి నీ డౌటు? కొంచెం అర్థమయ్యేలా చెప్పు, టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను అని అన్నది సరయు. భువనేశ్వరీదేవి అక్కడ ఉన్న చైర్లో టీవీగా కూర్చొని కాలు మీద కాలేసుకొని, ఇప్పుడు నా టార్గెట్ సువర్ణ విగ్రహం అని బేస్ వాయిస్తో అన్నది. ఆమె అన్న విధానానికి సరయు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అత్తా, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పెద్ద పెద్ద రాక్షసులే దానికోసం ప్రయత్నం చేసి భూమిలో కలిసిపోయారు అని చెబుతున్నారు. మనం చూడకపోయినా అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది. అనవసరంగా దాని వెనకాల వెళితే మనకి కూడా అదే గతి పడుతుందేమో, ఒకసారి ఆలోచించు అని భయం భయంగా అన్నది సరయు. పిచ్చిదానా, అది భూపతి వంశానికి చెందిన హక్కు. దాన్ని ఎవ్వరూ కాదనలేరు. అది గాయత్రీదేవి సొంతం. లెక్క ప్రకారంగా వీళ్ళందరూ ఆ గాయత్రీదేవి మళ్ళీ ఈ మైథిలి కడుపులో పుడుతుంది అని నమ్ముతున్నారు. అంతేకాదు, నాకు నిన్ననే ఇంకో విషయం కూడా తెలిసింది. ఆ మైథిలి కడుపులో కవల పిల్లలున్నారట. ఆ లెక్క ప్రకారంగా ఈ వంశానికి వారసుడు కూడా వస్తాడు. మళ్ళీ పుట్టిన గాయత్రి ద్వారానే మళ్ళీ ఆ సువర్ణ విగ్రహాన్ని నేను సొంతం చేసుకుంటాను అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా అన్నది భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే మైథిలి కడుపులో ఉన్న గాయత్రీదేవి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మరి అసలు ఇప్పుడు భువనేశ్వరీదేవి ప్లాన్ ఏంటి? ఒకరి ఎత్తులకు మరొకరు పై ఎత్తులు వేస్తున్నారు కదా, ఈ చదరంగంలో గెలుపు ఎవరిది? మైథిలి సంతోష్ల జీవితాలు ప్రశాంతంగా గడవబోతున్నాయా? రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.